అందరికీ నమస్కారం అండి. Natho Patu Meeruki స్వాగతం. ఈరోజైతే మా మనవడి బర్త్డే, అందుకే వానికి ఇష్టమైన కేపాట్ అనే కొరియన్ రెస్టారెంట్కి లంచ్కి వచ్చాం. ఈ రెస్టారెంట్ స్పెషాలిటీ ఏంటంటే మన టేబుల్ మీద Babiqu ఉంటుంది, అలాగే Hot pot కూడా ఉంటుంది. ఇదైతే మిషిగన్లో నోవై అనే ప్లేస్లో ఉంది. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడికి. లోపలైతే చాలా స్పేషియస్గాను నీట్గాను ఉంది. ఇక్కడంతా బుఫేనే. మనం Babiqu అయినా తీసుకోవచ్చు, Hot pot అయినా తీసుకోవచ్చు. మనం ఏది తీసుకుంటే దానికి అవసరమైన ఫుడ్ తెచ్చి సర్వ్ చేస్తారు. మా టేబుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే మెనూ కార్డు కూడా లేదు, దాని బదులు ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. దీంట్లోనే మెనూ చూసుకోవచ్చు, ఆర్డర్ కూడా చేయొచ్చు. ఈ మధ్యలో స్టీల్ ప్లేట్ లాంటిదైతే Babiqu, ఈ నాలుగు వైపులా కనిపిస్తున్నాయి కదా నల్లగా, అవైతే హాట్ ప్లేట్స్, అంటే మన గ్యాస్ స్టవ్ లాంటివి. ఈ Babiqu కానీ హాట్ పాట్స్ కానీ అన్నీ గ్యాస్తో పనిచేస్తాయి. కానీ మనకైతే ఏమి ఇబ్బంది అయితే ఉండదు, మనకు వేడి అని కూడా అనిపించదు. ఆను ఆఫ్ స్విచ్లు కూడా పక్కనే ఉన్నాయి. మేమైతే ముందు Hot pot తీసుకున్నాం. మా పాప ఈ ట్యాబ్లెట్లో చూసి కావలసిన ఫుడ్ అంతా ఆర్డర్ చేస్తుంది. ఎంత ఫుడ్ అయినా ఆర్డర్ చేయొచ్చు, ఎంతైనా తినొచ్చు. కానీ ఎక్కువ అయితే వదలకూడదు. అలా ఎక్కువ వదిలామంటే వాళ్ళు మనకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మనం ఆర్డర్ చేసిన ఫుడ్ అంతా ఈ రోబో తెచ్చిస్తుంది, లేదు అంటే ఒక్కొక్కసారి వాళ్ళు కూడా తెచ్చి సర్వ్ చేస్తారు. హాట్ పాట్కి కావాల్సిన ఫుడ్ అంతా వచ్చేసింది. Hot pot అంటే వీళ్ళు రకరకాల ఫ్లేవర్స్లో కొన్ని సూప్స్ చేసి రెడీ ఉంచుతారు. మనం ఏది ఆర్డర్ చేస్తామో ఆ సూపు ఒక గిన్నెలో తీసుకుని వచ్చి మన ముందున్న Hot plate ఆన్ చేసి దాని మీద పెట్టి వెళ్ళిపోతారు. దీంట్లో వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. మనకు కావలసినవి మనం ఆ సూప్లో వేస్తే అవి ఉడుకుతూ ఉంటాయి. మనం సూప్ తాగుతూ మధ్య మధ్యలో ఆ ఉడికినవి ప్లేట్లో పెట్టుకుని తింటూ ఉంటాం. ఈ Hot pot కల్చర్ అయితే కొరియన్స్ది కూడా కాదు, చైనాది. వాళ్ళైతే ఇలా సపరేట్ సపరేట్ పార్ట్స్ కాదు, ఒకే పాట్లో అన్నీ వేసి అవి ఉడుకుతూ ఉంటే ఎవరికి కావాల్సినవి వాళ్ళు తింటుంటారు, అందరూ అదే సూపు తాగుతూ ఉంటారు. ఫ్రూట్స్ డెజర్ట్స్ అయితే మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు, లేదు అంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా సర్వ్ చేస్తారు. ఇక వీళ్ళ కిచెన్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఎలాగో వండే పని లేదు కదా. Hot pot అయిపోయాక Babiqu కూడా తీసుకున్నాము. Babiqu కూడా వాళ్ళు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చిచ్చారు. దీంట్లో అయితే అంతా నాన్ వెజిటేరియనే, వెజ్ అయితే ఏమీ లేవు. ఓన్లీ ఆనియన్ ఉంది, తర్వాత పైనాపిల్ ఉంది. ఇక్కడ వీళ్ళు పైనాపిల్ని కూడా బాబిక్యూలో కాల్చుకొని తింటారు. బాబిక్యూకి ఇచ్చిన మీట్ అంతా మ్యారినేట్ చేసింది. అందులోనూ మీట్ పల్చని స్లైసెస్ లాగా కట్ చేసింది. బహుశా త్వరగా ఉడుకుద్దని అనుకుంటా.
ఇవన్నీ నేను తినను కాబట్టి నేనే బాబిక్యూలో ఇవన్నీ రోస్ట్ చేసి మా పిల్లలకి ఇచ్చాను. ఇవి కాల్చడానికి అవసరమైన ఆయిల్ స్ప్రే, సీజర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అయితే ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, టేబుల్ మీద Babiqu చేయడం అంత కష్టమైన పని అయితే కాదనిపించింది. కాకపోతే ఇంట్లో వంట తప్పించుకున్నాను అనుకుంటే ఇక్కడ కూడా వంట తప్పలేదు నాకు. మొత్తానికి ఎట్లాగైతేనేం వండుకోవడము తినడము రెండు అయిపోయాయి. ఈ రోబో అయితే మళ్ళీ మాకు బిల్లు తీసుకొచ్చింది. ఇదైతే మా మనవడికి బాగా నచ్చింది. వచ్చినప్పుడంతా నాప్కిన్సో ప్లేటో ఏదో ఒకటి దాని మీద పెట్టి వెనక్కి పంపిస్తున్నాడు. నాకు కూడా ఇక్కడ ఫుడ్ కంటే ఈ రోబోనే బాగా నచ్చింది. ఇలాంటి రోబో మనకు కూడా ఒకటి ఉంటే ఎంత బాగుంటుంది కదా. చెప్పలేం, త్వరలో అమెజాన్లో వచ్చినా రావచ్చు. ఇంతకీ ఈ రెస్టారెంట్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.